కవితా శీర్షిక కల నిజమవ్వాలని. రచన dasyamsenadhipathy. పఠనం ravindrasuri నామాల. శీర్షిక మరొక్కసారి, కల నిజమవ్వాలని. మనం జీవితమంటే హరివిల్లులోని సప్తవర్ణాలనుకుంటాం. కానీ గతమొక గాయమై అప్పుడప్పుడు రాకాసి నీడలా వెంటాడడం సహజం. కొన్ని ఊహలుంటే చాలు, అలసట అస్తమించగానే కలలు ఉదయించి మన మనసు వీణను మీటుతూ ఆనందరాగాలతో ఆలపిస్తాయి ఆశల గానం. నిన్నటిదాకా రాతి బొమ్మల్లా స్వార్థం ముసుగులో మూగబోయిన మనసులు ప్రేమతో బంధాలకు మానవత్వ పరిమళాలు అద్దుతూ అనుబంధాలకు కొత్త ఊపిరులు ఊదుతుంటే అంతరంగం సంతోష తరంగాలపై చేస్తోంది నర్తనం. భయం నీడలు వీడి పూర్వ జీవన సరళికి హర్షాతిరేకాల మధ్య నవ వత్సరానికి జగమంతా కలలో కోటి కోరికల హారతితో పలుకుతోంది హార్దిక స్వాగతం. భయం నీడలు వీడి పూర్వ జీవన సరళికి హర్షాతిరేకాల మధ్య నవ వత్సరానికి జగమంతా కలలో కోటి కోరికల హారతితో పలుకుతోంది హార్దిక స్వాగతం. కల కలలా మిగలకుండా నిజమవ్వాలని కొత్త వత్సర పుస్తకం మొదటి పేజీని తెరుద్దాం అందరం. రచన dasyamsenadhipathy.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.